అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. గ్రహణానికి సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని తీరాల్సిన కొన్ని ముఖ్యమైన విశేషాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు పూజ్యశ్రీ డాక్టర్ స్వామి శాంతానంద పురోహితులు గారు, నారాయణపేట shakti peetham నిర్వాహకులు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చంద్రగ్రహణం గురించి చిన్నప్పటి నుంచి, అంటే సూర్యగ్రహణం గ్రహణాలు ఏమొచ్చినా కూడా తగిన జాగ్రత్తలు ఇవి తీసుకోవాలి, అవి తీసుకోవాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగా పాటిస్తూ ఉంటాము. పట్టు స్నానం, విడుపు స్నానం అంటారు, దర్భ వేసుకోవడం అంటారు, ఆ టైంలో మొత్తం తిండి నిషేధం అంటారు, ఏమి తాగకూడదు అంటూ ఉంటారు. అయితే అసలు గ్రహణ సమయంలో ఇలాంటివి వచ్చినప్పుడు ముఖ్యంగా దేనికి మనం ఉపయోగించుకోవాలంటారు ఈ గ్రహణాన్ని?
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. గ్రహణం అనేటటువంటిది సాధకులకు అత్యంత విశేషమైనటువంటి పర్వకాలంగా మన శాస్త్రంలో తెలియచెప్పబడింది. ఎట్లాగైతే ఈ దేశం నడవడానికి మనకు రాజ్యాంగం అనేటటువంటి ఒక గ్రంథం ఉన్నదో దాన్ని ఆధారంగా చేసుకొని ఎట్లాగైతే మనం మన దేశాన్ని, మన వ్యవస్థను నడుపుతామో అట్లాగే మన సనాతన ధర్మంలో వేదాలను అనుసరించి మనకు కూడా కొన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు అనేటటువంటివి ఋషులు మునులు మనకు అందించడం జరిగింది. అందులో ధర్మ సింధు అని చెప్పి, నిర్ణయ సింధు అని చెప్పి, తిథి నిర్ణయము అని చెప్పి, వ్రత నిర్ణయ కల్పవల్లి అని చెప్పి, ఇలాగా ఎన్నో రకాలైనటువంటి ధార్మిక గ్రంథాలను మన సనాతన ధర్మంలో ఋషులు దర్శించి మనకు అందించడం జరిగింది. అయితే ఈ ధర్మశాస్త్ర గ్రంథాలను అనుసరించి గనక మనం చూసినట్టయితే గ్రహణం అనేటటువంటిది సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్లకు అత్యంత విశేషమైనటువంటిదిగా మన యొక్క ధర్మశాస్త్రంలో తెలియచెప్పడం జరిగింది. సాధన చేసుకునేటటువంటి వారు అంటే గురుముఖతః ఎవరైతే మంత్రోపదేశాన్ని పొంది ఉంటారో మంత్రం అనేటటువంటిది శక్తివంతమైనదై ఉండాల. గురుముఖతః మంత్రము పొందినంత మాత్రాన శక్తి ఆపాదించబడదు. ఆ మంత్రానికి శక్తిని మనము పెంపొందించుకోవలసి ఉంటుంది. ఎట్లాగైతే మనం ఫోన్ ఛార్జింగ్ చేస్తామో అట్లాగా ఆ మంత్రాన్ని కూడా మనం ఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఛార్జ్ చేసుకోవడం అనేది కేవలము కేవలము గ్రహణ సమయాలలో తప్ప వేరే మార్గం అనేటటువంటిది లేదు.
ఓ.
మంత్ర అనుష్ఠానం చేసుకోవాలన్నా, ఆ మంత్రాన్ని సిద్ధింప చేసుకోవాలన్నా, ఆ మంత్రంలో శక్తిని ద్విగుణీకృతం చేసుకోవాలన్నా, ఆ మంత్రాన్ని పఠిస్తే దానివల్ల కలిగేటటువంటి ఫలితాలను మనం పొందాలన్నా మంత్ర సిద్ధి అనేటటువంటిది, అనుష్ఠానం అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటిది. అది సూర్యగ్రహణము, చంద్రగ్రహణము ఈ రెండు గ్రహణ సమయాలలో తప్ప మిగతా ఏ సమయంలో కూడా ఆ మంత్రాన్ని సిద్ధి చేసుకునేటటువంటి అవకాశం అనేది లేనే లేదు. కాబట్టి గ్రహణం అనేది అత్యంత విశేషమైనటువంటిది. సాధకులు అనేటటువంటి వాళ్ళు, ఆధ్యాత్మిక తత్పరులు జీవితంలో మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటివి కాదు. అమావాస్య నెలకోసారి వస్తుంది, పౌర్ణమి నెలకోసారి వస్తుంది, పండుగలు పర్వాలు సంవత్సరానికి ఒకసారి వస్తాయి. కానీ ఇది నెలకో సంవత్సరానికో ఒకసారి తరచుగా వచ్చేటటువంటి విషయాలు కావు, ఇవి సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటిది. కాబట్టి ఇలాంటి సదవకాశాన్ని సాధకులైనటువంటి వాళ్ళందరూ కూడా గురుముఖతః ఏదైతే మంత్రోపదేశాన్ని పొంది ఉంటారో ఆ మంత్రాన్ని సిద్ధింప చేసుకోవడానికి తప్పకుండా సువర్ణ అవకాశమైనటువంటి ఇటువంటి గ్రహణ పర్వకాలాలను అత్యంత సద్వినియోగం చేసుకోవాలి. వారే తెలివైనటువంటి వారు, జ్ఞానులు.
అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇలాంటి గ్రహణాలు వచ్చినప్పుడు మనకి మనం ఉద్ధరించుకోవడానికి మాత్రమే వస్తాయి ఇలాంటివి, ఉద్ధరించుకోవడానికి ఇవి ఒక మంచి రోజులు అని చెప్పబడుతున్నట్టుంది.
100% కరెక్ట్. ఎందుకంటే భగవద్గీతలో చెప్తారు, నిన్ను నీవు ఉద్ధరించుకోవాలి, నిన్నెవరో ఉద్ధరించరు, ఎవరో ఏదో చేస్తారని, ఎవరో నన్ను ఉద్ధరిస్తారని చెప్పి నీవు ఎదురు చూసినా ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. నిన్ను నీవు ఉద్ధరించుకోవడానికే మన ఋషులు మునులు దర్శించి ఇలాంటి కొన్ని అవకాశాలను మనకు కల్పించారు. కాబట్టి ఆత్మోద్ధరణ చెందాలి అంటే ఇటువంటివి సద్వినియోగం చేసుకోవాల్సిందే.
అయితే గురుముఖంగా ఎవరైతే మంత్ర ఉపాసన తీసుకుంటారో వాళ్ళకి అవి సిద్ధించడానికి గ్రహణం మంచి రోజు అన్నారు.
అవును,
ఇప్పుడు గురుముఖంగా మంత్రం తీసుకోలేని వాళ్ళు అంటే మాలాంటి సామాన్యులకి ఇది చెయ్యాలి, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి అట్లీస్ట్ ఒక చిన్న ట్రై చెయ్యాలి అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు ఈ గ్రహణం రోజున?
మంచి ప్రశ్న అడిగారు మీరు. అయితే గురుముఖతః తీసుకున్నటువంటి వాళ్ళేమో ఈ గ్రహణ విశేష పర్వకాలం లోపల ఆ మంత్రసిద్ధి చేసుకోవడానికి అనుష్ఠానం చేసుకుంటారు. ఎవరైతే గురుముఖతః మంత్రాన్ని పొందలేదో వాళ్ళకి ఇది గోల్డెన్ టైం అన్నమాట.
ఓ.
ఎందుకంటే గురుముఖతః మంత్రోపదేశం పొందడానికి గ్రహణమే తలమానికం. గ్రహణ సమయంలోనే మంత్రోపదేశం అనేది చాలా సిద్ధింపజేస్తుంది. కాబట్టి ఇది వరకు ఎవరైతే జీవితంలో గురుముఖతః మంత్ర ఉపదేశాన్ని పొందలేదో వారు ఈ గ్రహణ పర్వకాలంలో గురువును ఎంచుకొని గురుముఖతః ప్రత్యేకించి మంత్రోపదేశాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తీసుకోనటువంటి వాళ్ళు తీసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.
ఓకే. సో అలా వీలు కలగలేదు, గురుముఖంగా కూడా గురువుతోటి ఆ మంత్రం చెప్పించుకోలేదు, మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు?
అలాంటి వాళ్ళంటే శాస్త్రం చెప్పింది మాతృదేవో భవ పితృదేవో భవ. ప్రత్యేకించి గురువు దగ్గరికి వెళ్ళి ఉపదేశం తీసుకునే అవకాశం లేనప్పుడు కన్న తల్లి మొదటి గురువుగా మన శాస్త్రం మనకు చెప్పింది. కాబట్టి తల్లి ద్వారానైనా ఆ మంత్రాన్ని మనము పొంది అనుష్ఠానం చేసినా కూడా తత్సమానమైనటువంటి ఫలం మనకు వస్తుంది. ఒకవేళ మనకు తల్లిని ఆశ్రయించి ఆ మంత్రాన్ని కూడా పొందే అవకాశం లేకపోతే ఏదైతే మన ఇష్ట దేవత అని ఉంటుందో, ఒకరొకరికి ఒక భగవంతుడు ఇష్టంగా ఉంటాడు. నా ఇష్ట దైవము అని చెప్పి మనం కొలుస్తూ ఉంటాం.
అవునండి.
ఎవరెవరికి ఇష్టదైవం ఎవరున్నారో ఆ ఇష్టదైవానికి సంబంధించి ప్రతి దైవానికి కూడా బీజాక్షరి మంత్రాలు ఉంటాయి, మూల మంత్రాలు ఉంటాయి, నామ మంత్రము అని ఉంటుంది. బీజాక్షరి మంత్రము, మూల మంత్రాన్ని అది గురుముఖతః ఉపదేశం పొందనిదే వాటిని అనుష్ఠించకూడదు, పఠించకూడదు.
ఓ.
కాబట్టి అటువంటి సమయంలో ఏం చేయాలి అంటే నామ మంత్రం ఏదైతే ఉంటుందో ఆ నామ మంత్రాన్ని ఉచ్చరించాలి.
ఓం నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః.
అలాగా ఉదాహరణకు మహాగణపతి మీకు ప్రీతిపాత్రము, ఓం గం గణపతయే నమః అలా ఉచ్చరించవచ్చు. అమ్మవారు ఉపాసకులు మీరు శ్రీమాత్రే నమః అనే నామ మంత్రాన్ని మీరు ఉచ్చరించవచ్చు. లేదా శివుడు ప్రీతిపాత్రుడు, ఓం నమ శివాయ ఉచ్చరించవచ్చు. లేదా విష్ణువు మీకు ప్రీతిపాత్రుడు, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రకంగా ఈ నామ మంత్రాలు ఏవైతే ఉంటాయో ఆ నామ మంత్రాలను ఉచ్చరించి కూడా మనం ఈ గ్రహణ పర్వకాలంలో అనుష్ఠానం చేసుకొని మన అనుష్ఠాన శక్తిని పెంపొందించుకోవచ్చు.
రెట్టింపు ఫలితం ఉంటుంది అని చెప్పేసి అంటారు కదండి గ్రహణ సమయంలో మనం చేసిన దానికి. అయితే గర్భిణీ స్త్రీలని అసలు కదలద్దు, అటు ఇటు ఎలా ఉన్నారో అలానే పడుకుని ఉండండి అని చెప్పేసి అంటూ ఉంటారండి.
అవునండి,
అలాంటి వాళ్ళు కూడా మంత్రజపం చేసుకోవచ్చు అంటారా?
తప్పకుండా అండి. ఈ మంత్ర గ్రహణ పర్వకాలం లోపల ఇది గొప్ప సాధనం కాబట్టి ఇటువంటి అవకాశం మళ్ళీ మనకు దొరకదు. కాబట్టి శాస్త్రం ఏం చెబుతుంది అంటే గర్భిణీ స్త్రీలు కూడా ఈ మంత్రాన్ని ఉచ్చరించుకోవచ్చు. కాకపోతే మనస్సులో పఠించాల, మంత్రాన్ని బయటికి ఉచ్చరించకుండగా వాళ్ళు పఠించదలుచుకున్నటువంటి అనుష్ఠానం చేసుకోవాల్సినటువంటిది మనస్సులో ఉచ్చరించాల.
ఆహా. ఓ.
అట్లాగే గర్భిణీ స్త్రీలకు ప్రత్యేకించి మనకు గర్భ రక్షా స్తోత్రము అని ఒకటి ఉంటుంది.
అవునండి.
ఎందుకంటే ఆ గర్భాన్ని రక్షించుకోవాలి. 9 నెలల కాలము లోపల ఉన్నటువంటి ఆ యొక్క పాప కానీ బాబు కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, గ్రహణ సమస్యలు కలగకుండా వాళ్లకు సుఖవంతమైనటువంటి ప్రసవం జరగాల, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలా అనేటటువంటి ఒక సంకల్పంతో మనకు గర్భరక్షా స్తోత్రము అని ఉంటుంది. అది కూడా మనము ఎంచక్క వాళ్ళు గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ సమయంలో బయటికి కాకుండా వాళ్ళు మామూలుగా మనస్సులో ఆ స్తోత్రాన్ని పఠనం చేసుకుంటే చాలా మంచిది, విశేషం.
లోపలే. అలానే గ్రహణాన్ని మనం డైరెక్ట్ గా చూడకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఆ టైంలో ఏం తినకూడదు, తాగకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు. కొంతమంది అవి తిన్నా ఏం కాదు, మీ మూఢ నమ్మకాలు అని చెప్పేసి అంటూ ఉంటారు. దీన్ని మనం ఏ విధంగా చెప్పగలగ అంటారు?
అంటే ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సింది ఏమిటి అంటే, ఉదాహరణకు మీరు ఫిజిక్స్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి వారు, నేను కెమిస్ట్రీ సబ్జెక్టుకు సంబంధించిన వాడిని. మీరు కెమిస్ట్రీ చదవలేదు, నేను ఫిజిక్స్ చదవలేదు. మీరు ఫిజిక్స్ చదివినటువంటి వాళ్ళు కెమిస్ట్రీ విషయంలో నాతో వాదిస్తే ఎలా ఉంటుంది? నేను ఫిజిక్స్ చదవలేదు, కెమిస్ట్రీ వాడిని, నేను మీతో కెమిస్ట్రీ విషయాన్ని చర్చిస్తే ఎలాగుంటుంది?
అవును.
అంటే నీవు అభ్యసించినటువంటి విషయము, నీకు ప్రావీణ్యం లేనటువంటి విషయము, నీకు ప్రవేశం లేనటువంటి విషయంలో చర్చించడం అనేటటువంటిది మూర్ఖత్వం. ఇది మొదటి విషయం. రెండవ విషయము, పూజలు కానీ, పునస్కారాలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ, ఈ గ్రహణ ఆచారాలు కానీ, విచారాలు కానీ, మన సంస్కృతి సాంప్రదాయాలు కానీ, ఇవి ఎవరికి సంబంధించినవి అంటే ఇవి ఆస్తికులకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఆస్తికులు మాత్రమే దీని యందు విశేషమైనటువంటి అనురక్తిని కలిగి ఉంటారు. కాబట్టి ఏ సందేహాలు వచ్చినా కూడా తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. మన ధర్మము ప్రశ్నించడానికి గొప్ప అవకాశాన్ని కల్పించింది. మన పురాణాలు శాస్త్రాలు అన్నీ కూడా ప్రశ్నకు ఉత్తరంగా అవి ఆవిర్భవించినవే.
అవును.
ఏదో వాళ్ళంతట వాళ్ళు కూర్చొని రాసింది కాదు. ఎవరో ఒకరు ప్రశ్న అడిగితేనే జవాబుగా వచ్చినటువంటివే మన గ్రంథాలన్నీ కూడా. కాబట్టి ఈ యొక్క ఆస్తికులు వాళ్లకు అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. వారి వారి గురువుల దగ్గర వాళ్ళు వెళతారు, ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుంటారు. ఇక ప్రశ్నించేటటువంటి వాళ్ళందరూ ఎవరు? నాస్తికులు. ఎవరి నాస్తికులు అంటే ఎవరు? ఎవరైతే వేదాలను విశ్వసించరో, పురాణాలను ప్రమాణంగా తీసుకోరో, శాస్త్రాలను ఆచరించరో, సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఎవరికైతే అభిరుచి ఉండదో, నమ్మకం ఉండదో, విశ్వాసం ఉండదో, అటువంటి వారిని మన ధర్మశాస్త్రం లోపల నాస్తికులు అని చెప్పబడింది. కాబట్టి మనం చర్చించుకునే విషయాలన్నీ కూడా ఆస్తికులకు సంబంధించినవి, నాస్తికులకు సంబంధించినటువంటి విషయాలు కాదు. ప్రశ్నించే వాళ్ళందరూ ఎవరు? నాస్తికులు.
నాస్తికులు.
కాబట్టి ఇది వాళ్ళకు సంబంధించిన విషయమే కాదు. కాబట్టి వాళ్ళు పెద్దగా వాళ్ళు మేధస్సును వృధా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు.
ఇది మా ధర్మానికి సంబంధించింది. మా ధర్మాన్ని ఎవరైతే సనాతన ధర్మాన్ని అనుసరించే వాళ్ళు ఉన్నారో వాళ్లకు మాత్రమే సంబంధించింది. కాబట్టి ఎవరైతే నాస్తికులు ఉన్నారో వాళ్ళు పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ సబ్జెక్ట్ వాళ్లకున్నది, వాళ్ళ పనులు వాళ్ళు ఎంచక్కా చేసుకోవచ్చు.
ఇంకా ఆఖరిది ఏంటంటే ఈ గ్రహణం టైంలో దర్భని మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి.
అవునా?
ఈ దర్భ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలంది గురుగారు.
దర్భ అనేటటువంటిది మన యొక్క సనాతన ధర్మం లోపల కొన్నిటికి పవిత్రతను ఆపాదించడం జరిగింది. మనకు గరుడ మహాపురాణం, అష్టాదశ పురాణాల లోపల గరుడ మహాపురాణం ఉంది మనకు. అయితే గరుడ మహాపురాణంతో పాటు ఇతరత్ర పురాణాల్లో కూడా దీనికి సంబంధించిన ప్రస్తావన వచ్చింది. మన శాస్త్రం ఏం చెప్తుంది అంటే, పవిత్రమైనటువంటి కొన్ని వస్తువులు, వస్తు విషయాలు ఉన్నాయి. అవి ఎప్పటికీ అపవిత్రము కావడానికి వీలు లేదు. ఒకటి బ్రాహ్మణుడు ఎప్పుడు పవిత్రుడే. రెండవది గోవు, ఆ గోవుకు కూడా మలినం అనేది ఉండదు. అది కూడా ఎప్పుడూ కూడా సర్వకాల సర్వావస్థల యందు పవిత్రతను కలిగి ఉంటుంది. ఇక మూడవ విషయము దర్భ, ఇది కూడా దీనికి మైల ముట్టు అనేటటువంటిది ఉండదు, మలినం అనేటటువంటిది ఉండదు. ఇది కూడా సర్వకాల సర్వావస్థల యందు పవిత్రతను ఆపాదించుకున్నటువంటి వస్తువు. దానితో పాటు అగ్ని, అగ్ని ఏదైతే ఉంటుందో ఆ అగ్నికి కూడా మలినము మైల లేదు అనేటటువంటిది మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆ రకంగా మనం శాస్త్రాన్ని నమ్మేటటువంటి వాళ్ళము, శాస్త్ర అనుగుణంగా నడుచుకునేటటువంటి వాళ్ళం కాబట్టి, సనాతన ధర్మ అనుయాయులం కాబట్టి మన ధర్మం లోపల దర్భకు పవిత్రత అనేది ఆపాదించడం జరిగింది. కాబట్టి గ్రహణ సమయం లోపల ఏవైతే వస్తువులు అపవిత్రత కాకుండా ఉండడానికి ఆ దర్భను అందులో వేసి ఆ తర్వాత మళ్ళీ వాటిని తిరిగి ఉపయోగించుకునే అవకాశాన్ని పెద్దలు మనకు కల్పించడం జరిగింది. అయితే మీరు ఒక ప్రశ్న అడిగారు, అంటే గ్రహణం యొక్క ఫలము రెండింతలు కావడానికి ఇది ఒక మంచి అవకాశము అని చెప్పి. అయితే అనుష్ఠానము సహజ సిద్ధంగా గ్రహణ సమయంలో అది శక్తినిచ్చేటటువంటిది. కాకపోతే ద్విగుణీకృతమైనటువంటి నీ శక్తినిచ్చేటటువంటిది చాలా అత్యంతగా అరుదుగా వస్తుంటుంది. మనకు ధర్మసింధు అనేటటువంటి శాస్త్ర గ్రంథం లోపల ఈ విషయం ప్రత్యేకించి మనకు తెలియజెప్పారు. అంటే చూడామణి గ్రహణము అనేటటువంటిది ఉంటుంది.
ఓ.
మామూలుగా ఈ చూడామణి అనేటటువంటి పేరు సర్వసాధారణంగా చాలా మంది విని ఉండరు కూడా, ఎక్కడ దీని ప్రస్తావన వచ్చి ఉండదు. చూడామణి అంటే ఏమిటి? సూర్యగ్రహణము ఒకవేళ ఆదివారం గనక వచ్చినట్టయితే దాన్ని చూడామణి గ్రహణంగా పేర్కొనడం జరుగుతుంది.
ఓహో. ఓ.
ఒకవేళ చంద్రగ్రహణము గనక సోమవారం రోజు వచ్చినట్టయితే దానిని కూడా చూడామణిగా పేర్కొనడం జరుగుతుంది. అయితే ఈసారి గ్రహణం మనకు ఆదివారం వస్తుంది. కాకపోతే ఆదివారము రాత్రి 9:58 ప్రారంభమైనటువంటి ఈ గ్రహణము రాత్రి 1:26 వరకు ఉంటుంది. అంటే 12 దాటితే మనకు వారం మారిపోతుంది.
సోమవారం వచ్చేసినట్టే.
కాబట్టి ఆదివారము దాటి సోమవారంలో కూడా గ్రహణము ఇంకా మిగిలి ఉంటుంది, మోక్షకాలము. కాబట్టి సోమవారము రోజు ఇక్కడ చంద్రగ్రహణం వచ్చినట్టుగా మనం దాన్ని భావించి ఇది చూడామణి గ్రహణము. కాబట్టి ఈ చూడామణి గ్రహణంలో గనక అనుష్ఠానం, మామూలు గ్రహణంలో అనుష్ఠానం చేసుకుంటే ఎంత శక్తి వస్తుందో, ఈ చూడామణి గ్రహణంలో గనక అనుష్ఠానం చేసుకుంటే దానికి రెండింతలైనటువంటి పుణ్యము, అనుష్ఠాన శక్తి వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం తెలియచేస్తుంది. కాబట్టి సనాతన ధర్మ బంధువులందరూ కూడా ఈ చూడామణి గ్రహణాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ మంత్రశక్తిని ద్విగుణీకృతం చేసుకొని సార్థకం పొందాలి అని చెప్పి మేమంతా కోరుతున్నాం.
చాలా సంతోషం గురువు గారు. గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఇలాంటి గ్రహణ కాలాలు వస్తూ ఉంటాయి. అలాంటి కాలంలో మనకి ఉద్ధరించుకోవడానికి మీరు చెప్పిన గురు ఉపదేశంగా తీసుకునే మంత్రాలు జపించడం ద్వారా మనిషి జన్మ ఎత్తినందుకు ఒక సార్థకత, ఒక పరిపక్వత అన్నది మనకి తెలియడానికి ఒక ఆస్కారం ఉంటుంది. చాలా చక్కగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.